Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు నందికొట్కూరు రోడ్ అండి, ఒమేగా హాస్పిటల్ దాటక ముందుకే మనకి మెయిన్ రోడ్ నందికొట్కూరు రోడ్ నుంచి సెకండ్ ప్లాట్లో అయితే అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్ అయితే మనకు ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చింది. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉందని చెప్పేసి. ఎంటర్ అవ్వగానే హాల్ వస్తుందండి. అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది, ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఓనర్ ప్రైస్ కూడా తక్కువ ప్రైస్లో అయితే చెప్పారు, 42 lakhs చెప్పారు. ప్రైస్ కూడా ఇంకా నెగోషియేషన్ కూడా ఉంది. మీరు చూస్తుంది వచ్చేసి హాలు. ఫ్లోరింగ్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా అండి. కామన్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారు, చూపిస్తాను అది కూడా హాల్లో. 2 BHK అండి ఇది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకోటి ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్లోనే ఉంది. కిచెన్ ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ మనకు పూజ గది అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్లో కూడా ప్రైస్ కూడా మనకు తక్కువలోనే ఉందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో. మనకి ఇక్కడ హాల్ నుంచి మనకు బాల్కనీకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. గ్రిల్ కూడా ఉంది, సేఫ్టీ గ్రిల్ కూడా చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి. రైట్ సైడ్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము. బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. విండోస్ కూడా మనకు అన్నీ కూడా మస్కిటో మెష్తో పాటు అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి second bedroom, master bedroom. Master బెడ్రూమ్లో వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. చూడొచ్చు మీరు.
టోటల్గా ఫ్లాట్ వచ్చేసి ఇది అండి. ఫ్లాట్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈస్ట్ ఫేసింగ్, ఒమేగా హాస్పిటల్ రాకముందుకే మెయిన్ రోడ్డుకు సెకండ్ ఫ్లాట్లో అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 42 ల్యాక్స్, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే ఫ్రీగా అయితే చేస్తాం.